సరేనండి, బావ అయితే కష్టపడి బామర్తి పెళ్లి కోసం చెప్పి అయితే చెప్పేసి అయితే ఇది మొత్తం సున్నం పూసేసాడు అనమాట. పైన కూడా పూస్తూ ఉన్నాడు ఇప్పుడు. ఇంకా తర్వాత ఏంటంటే దీనికి ఇంక పెయింట్ వేయాలన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో వచ్చిందండి. ఇంక వీడియో అయితే చాలా బాగుండిపోతుంది, మిస్ అవ్వకుండా. ఇటు చూడు బావా, కష్టపడుతున్నా సొక్కా షవట్లే చదువుతున్నాయి. సరేనండి, ఇంక ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం, మిస్ అవ్వకుండా చూసేయండి. Welcome back to our channel SubbuBujji Official. బాగున్నారా? సరేనండి, ఇంక అలా తారీఖు వచ్చేసరికి అయితేనేమో ఎనిమిది, రేపు తొమ్మిది, రేపు మధ్యాహ్నం అనమాట పెళ్ళి. ఇంకా మా అన్నయ్య అయితే నలుగులు పెట్టించుకుంటా ఉన్నాడు. ఇంకా బ్యానర్ కూడా తీసాం, బ్యానర్ కూడా పెట్టారు కదా. ఇంక ఇప్పుడైతే రేపు వచ్చేసరికి అయితే ఏమనంటే ఏంటంటే రేపు టెంట్, ఇవాళ అయితే టెంట్ సామాను ఏంటి అన్న, ఇంకా డ్రమ్ములు, కుర్చీలు, బల్లలు, ఇంకా మంచులకు ఆర్డర్ ఇవ్వటం, డేషాలు మొత్తం వచ్చేసినాయి అండి. ఇంక అన్నీ బయట ఉన్నాయి. ఇంకా అయితే మీకు చూపిస్తాము. ఇంక అలా అయితే బావ అయితే వాళ్ళ అమ్మ బాగలేదని చెప్పేసి అయితే చూసి రావడానికి వెళ్ళాడు అనమాట. నీరసంగా ఉందంటే నేనైతే ఇంకెటు పడితే అటు వెళ్ళకూడదని చెప్పేసి ఇంక ఇంట్లోనే ఉన్నాను. బావ అయితే చూసి వచ్చాడు, కొంచెం బాగానే ఉందని చెప్పేశారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా నిన్నే ఇంకా నిన్న మా అన్నయ్య బ్యానర్ తీయడానికి వెళ్తే ఇంకా అలానే మేము ఇంకా సరుకులు ఉంటాయి కదండి, ఇంకా సరుకులు కూడా తెచ్చేసుకున్నాము. ఇంకా లోన్ ఉన్నాయి. కరెంట్ అయితే లేదండి, కరెంట్ లేదు. రేపైతే సరుకులు అయితే చూపిస్తాము ఎన్ని వచ్చినాయి అనేసి. కూరగాయలు కూడా తెచ్చుకున్నాము, ఏమేమి కూరగాయలు ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను ఇప్పుడైతే. ఇంకా లోన ఒక గదికి పెయింట్ వేయాలి అలానే, ఇంకా పెయింట్ వేసేది కూడా చూపిస్తాను. బావ అయితే పెయింట్ వేస్తాడు. ఇంకా మా అన్న అయితే ఏం పని చేయకూడదు అని చెప్పేసి అయితే ఇంక మేమే చేయాలి. ఇంక పెయింట్ ఒక్కటి వేస్తే సరిపోయింది, పని అంతా ముందే చేసుకున్నారు. ఇప్పుడు పెయింట్ వేసేది కూడా చూపిస్తాను. ఇంకా లోన అయితే ముందు బయట అయితే టెంట్ వేస్తున్నారు ఇంటి ముందు. రేపు పెళ్ళి అని చెప్పేసి, రేపు మధ్యాహ్నం పెళ్ళి అని చెప్పేసి ఇంక ఇలా వంటకేమో టెంట్ అటు వేసారనమాట. ఇప్పుడేమో ఇంటి ఎదురు ఇంటి ఎదురు కూడా టెంట్ వేస్తా ఉన్నారు. ఇప్పుడు అది చూపిస్తాను. ఇంకా సామాను ఇంకా అవన్నీ, ఇంకా డ్రమ్ములు అవన్నీ వచ్చేసినాయి. ఇంకా మా అన్నయ్య కూడా నలుగు పెట్టించుకుంటా ఉన్నాడండి. ఇంకా నలుగురికి ఇంకా పెట్టించుకుంటే మంచిది అంటారు కదా, ఇంకా అలానే పెట్టించుకుంటున్నారు. ఇంకా పెళ్లి కూతురిని పెళ్లి కూతురు వచ్చిన తర్వాత అయితే మీ అందరికైతే ఇంకొకటి కూడా మిస్ అవ్వకుండా అయితే ఇంక మొత్తం చూపిస్తాను, సరేనా? చూసేయండి. ఇంకా అలానే మా స్టిల్స్ అన్నాం కదండి, ఇంక మా స్టిల్స్ కూడా రేపే దిగ. అలానే ఇంకా మా అన్నయ్యల పెళ్ళికి ఇంక ఫోటోలు దిగుతాం కదండి అబ్బా. అలానే ఆ రోజు మేము టిల్స్ దిగబోతున్నాం అనమాట. టిల్స్ కూడా అప్పుడే దిగబోతున్నాం, ఇంక ఎప్పటి నుంచో దిగలేదు కదండి. ఇంకా శారీస్ కూడా అవి తెచ్చుకున్నాము. ఇంకా బావ షర్ట్లు అవన్నీ తెచ్చుకున్నాడు ఇక్కడికే. ఇంకా రేపు ఒకసారి టిల్స్ అత్తమ్మ వాళ్ళు చిన్నమ్మ వాళ్ళు అందరూ పెళ్ళికి వస్తారు, వాళ్ళతో కలిసి ఒకసారి మా పెళ్ళికి తీసిన ఆయనే ఇంక ఇప్పుడు కూడా ఫోటోలు తీయడానికి వస్తున్నాడు అనమాట. సరేనా? చూసేయండి. ఇంక వీడియో అయితే చాలా బాగుండబోతుంది. ఇంక ఇప్పుడైతే మీకు బయట ఉన్నాయి కదండి టెంట్ సామాన్ అయ్యి, ఇంకా అయితే చూపిస్తాను, సరేనా? చూసేయండి. ఇంకా ముందైతే పెళ్ళికి కావాల్సినవి అయితే డ్రమ్ములు అనమాట. వాటికి అయితే వాటర్ కూడా పట్టేసాము.
అది గ్యాసు సిలిండర్ పెట్టడానికి ఏదన్నా చిన్న వంటలు ఉంటే దాని మీద వండొచ్చు. ఇవన్నీ కట్టలు పెట్టాయి అనమాట. అవి కొండలు ఇగోండి, ఇంకా కొన్ని అటు ఉన్నాయి, మీకు ఇంకా చూపిస్తాను చూసండి. అవి టెంట్ వేయడానికి ఇది ఇదైతే టెంట్ వేసే ఉంది. ఇంక టెంట్ వేసే అన్న వాళ్ళు ఆడే ఉన్నారనమాట. ఎంతగా చూస్తున్నారు ఏందనుకొని. ఇంక ఇటు వంట చేయడానికి అయితే ముందు ఇటు టెంట్ వేసారు. ఉదయాన్నే వస్తారు వంటోళ్ళు కదా. ఎంత అయితే బావ అయితే మీకు మిస్ అవ్వకుండా చూపిస్తాడు, చూసేయండి. ఇటు ఇప్పుడే ఇంటి ముందు టెంట్ అయిపోతున్నారు. ఇంకా మా ఇంటికి తోరణాలు అవి కట్టాలి, ఓ తలుపు పెట్టలేదు, సున్నం కూడా వేసేసాము. ఇంకా ఆల్మోస్ట్ లోన్ వేయాలి, కరెంట్ లేదు వేయటానికి. చూసేయండి. ఇంకా అందరూ అయితే ఇంకా పెళ్ళికి ఇంటి ముందు టెంట్ వేస్తారు కదా పెళ్ళిళ్ళ ఇంటి ముందు. అలానే మేము ఒక బార్ అంతా వేయించుకుంటున్నాము. మా రెండు మూడు ఇళ్ళు ఉన్నాయి కదా ఆ ఇంటి దాకా. అదిగో టెంట్ లేపుతున్నాము ఇప్పుడు. టెంట్ కూడా వాళ్ళే వేస్తున్నారు అన్నమాట, అన్న వాళ్ళే. ఇంకా బా బా రెడీ అయ్యావా? బ్రష్ పట్టుకొని రెడీ అయ్యాడు. దేనికి? ఇద్దానికా? పెయింట్ వేయడానికి. లాన్ చూపిస్తాను ఎలా ఉందనేది ఇప్పుడు. ఇంకా బయట అందరు ఉన్నారు గుంపులు గుంపులుగా. అడుగండి పెళ్లి కొడుకు.
సరే సరేలే. కాసేపు
సరేనండి. ఇంకా మా అన్న అయితే ఫోన్ హడావిడిలో ఉన్నాడు. ఆడైతే మా అబ్బాయి ఉన్నాడు అని చెప్పి తగిలిద్దని చెప్పేసి అయితే ఆడున్నాడు అనమాట. టెంట్ వేస్తా ఉన్నారు బయట, టెంట్లు లేపుతున్నారు వీళ్ళందరూ.
వీడియోలు తీస్తుంది.
అదిగోండి టెంట్. ఇంకా బావ కూడా ఇంకా బ్రష్లు పట్టుకొని రెడీ అయ్యాడు. సరేనండి. మా పిన్ని చూడండి, ఇంకా మా ఇంట్లో పిల్ల వాళ్ళ వాళ్ళ ఇంట్లో పిల్లలు సామాన్ అన్నీ సర్దుతుంది అనమాట. ఇంకా దుమ్ము పడకుండా అవన్నీ వేసింది. అదిగోండి మా అమ్మాయి, మా నాయనమ్మ, ఇంకా వీళ్ళైతే సామాన్ కూడా సర్దుతా ఉన్నారు పిల్ల హడావిడి వచ్చేలేకి. హాయ్ చెప్పింది.
హాయ్.
కొడుక కోళ్ళ లేకపోతే కూతురా రేపు వచ్చేది నీకు?
కోడలు
ఏ కోళ్ళ, చిన్న కోళ్ళ పెద్ద కోళ్ళ?
పెద్ద కోడలు. ఇదిగో హాయ్ బాయ్. మేము మా కొడుకు మా మనవడ పెళ్ళికి,
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్, మా మనవడ పెళ్ళికి అన్ని దుమ్ము దులుపుకుంటున్నాం.
హాయ్.
హాయ్
మేమైతే ముందే చేద్దాం. మా పిన్ని వాళ్ళు అయితే ఇంకెలా సర్దుతున్నారు, బయట టెంట్ వేస్తా ఉన్నారనమాట. బయట బాయ్. ఇదిగోండి మా చిన్న చెల్లెలు. హాయ్ చెప్పు. Hi bye, hi bye, hi bye అంటే ఇప్పుడు తిరుగుతా ఉంది.
bye అన్న.
ఇంక రేపు పొద్దున్న చూడండి మా అమ్మాయి కొత్త గుడ్డలు వేసిందా కూరుకోదు, ఇప్పుడే కిరీటం పెట్టి తిరుగుతుంది. అదిగోండి. అయ్యాల బాబాయ్ పనికి పోయాడా? అయ్యాల మా బాబాయ్ పనికి పోయాడు. నిన్న కబుర్లు కానీ చెప్పేసి సామాన్ సర్దుతుంది మా పిన్ని.
అది
సర్దటం కూడా అయిపోయింది. ఇంకా
బాయ్. ఏది నేను నాది పడిందా?
అని చెప్పి మా అమ్మాయి గాజులు వేసిందా కేసిందండి. ఇంక రేపు పెళ్ళికి ఎట్ట రెడీ అయితే చూడండి బొడ్డ పిల్ల.
బాయ్ అని చెప్పు బాయ్ అని చెప్పు.
బాయ్ బాయ్ అది కట్ట రెడీ అవ్వాలి మా అమ్మాయి లాగా అందరూ.
అట్ట అట్ట.
అదిగోండి చూసేయండి, టెంట్లు వేసేసింది. ఇంకొక ఇంటి ముందుకి టెంట్లు వేసిద్ది అనమాట. అదిగోండి మా ఇంటి ఎదురు, మా రెండు నాయనమ్మల ఇంటి ఎదురు, అందరి ఇంటి ఎదురు టెంట్లు వేసింది. వాళ్ళే టెంట్ కూడా వాళ్ళే వేస్తున్నారనమాట. అదిగోండి చూసేయండి.
ఏమైంది?
సరేనా? అదిగోండి టెంట్. అంటే ఇంకా ఇంట్లో అయితే ఇంకా ఈ రూమ్లో ఎట్ట అయితే వేసామో ఇంక ముందు సున్నం కలిపిన తర్వాత పెయింట్ వేయాలన్నమాట. అదైతే ఇంక బాగా వేస్తున్నాడు ఇప్పుడు చూడండి ఎలాగ. సున్నం బాగా కలిపింది. దీనిలో ఏమైనా లిక్విడ్ కలపాలా?
తర్వాత
సున్నం వేస్తున్నాం ఇంకా తగినంత సున్నం. అదిగోండి సున్నం సున్నం వేసుకొని బాగా మిక్స్ చేసి పూసేది చూపిస్తున్నాను. కంతలకి బయట ఏందో గోలగా ఉంది, అది చూపిస్తాం ఇది కలిపేలోపు. అదిగో సరేనండి. ఇంక మా అబ్బాయిలు అయితే తోరణాలు తెచ్చారనమాట. ఇంటి మామిడి ఆకులే కదా ఇవి, ఇవేనండి. ఇంకా స్మెల్ కూడా మామూలుగా రావట్లేదు, మొన్న ఏం సేటర్లేదు కానీ కానీ ఇంక ఇదిగోండి ఇంక అయితే తోరణాలు అనమాట ఇంటికి కట్టడానికి.
ఈ సపోటాగా చెట్టు ఆకులు చెక్కింగ్ అవసరం లేదు, పలసకాని కలిపి
అదిగోండి ఇంకా సున్నం కూడా కలప అయిపోకొచ్చింది. ఇదిగోండి ఇవి అయితే ఈ కట్టాలి ఇంటికి, పెళ్ళి ఇంటికి కడతామంటారు కదా, ఇలా కట్టాలి. మా అబ్బాయిలు అయితే ఏకంగా చెట్టు కొమ్మ సగం ఎరుసుకొచ్చినట్టున్నారు మామిడి చెట్టు తోరణాలు కట్టడానికి. అది కూడా మా అబ్బాయి కట్టబోతుంది కూడా.
సున్నా కొంచెం మరి ఏం చెక్కింది అంటున్నాడు.
కలిపారా? వాడి మాట వినాలి ఇంకా. మనోజ్ గారు హాయ్ చెప్పురా. హాయ్ బాయ్.
ఇది ఇది బాగుంది. అరే మా నా కొడుకు నేను.
అండ్ ఇంకా ఇవి అయితే చాలా పచ్చగా షుగుర్లు అన్నీ కోసుకొచ్చారనమాట. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. మామిడికాయ తిన తినాలనిపించే స్మెల్ వస్తుంది కానీ తినకూడదు. మామూలుగా స్మెల్ పీల్చుకుంటే అలా ఉంది, ఇంక సూపర్గా ఉందండి. ఇంకా బయట చూపిద్దామంటే ఇంకా బయట టెంట్ కూడా లేపారు. సామాన్ చూపిద్దామంటే ఇక్కడ అందరూ గుంపుగా ఉన్నారు. మీకు తర్వాత అయితే ఇంక మొత్తం చూపిస్తాను. సరుకులు వన్ బై వన్ సాయంత్రం చూపిస్తానండి. ఇంకా అలానే రేపు పెళ్లి హడావిడి మామూలుగా లేదు, మా టిల్సి అని చాలా బాగుండబోతుందండి. ఇంక మిస్ అవ్వకుండా అయితే ఇంక అందరు చూసేయండి సరేనా. రేపు అయితే పెళ్ళికి కూడా అందరు రాబోతున్నారు అనమాట. ఎవరెవరు వచ్చి ఇంకా బంతులు అని అంటే రేపు బంతి మొత్తం వెయ్యి మందికి వండిస్తున్నామండి. వెయ్యి మందికి సరుకులు ఎంత అయినాయి, ఎంత అవ్వలేదా, ఎంత అయినాయి, బియ్యం కట్టలు ఎంత అయినాయి, ఇది మోసం అనేది రేపు అంతా మీకు నెక్స్ట్ వీడియోలో మొత్తం అయినంగా చెప్తామండి. ఇంక బాగా వన్ బై వన్ చూపిస్తాడు కూడా. ఇంకా బయట సామాను ఉన్నాయి కూడా చూపిస్తాడు. ఇంక సరేనా. ఇంకా లోన కూడా సున్నం వేయటం మొదలైంది. ఇంకా బయట ఇవి ఉన్నాయి కదండి, ఇంక తోరణాలు కూడా కట్టాలి. ఇంకా టెంట్ అంతా లేపారు, ఎలా లేపారు అనేది చూపిస్తాం, చూసేయండి కెమెరా ఫ్లిప్ చేసి. అదిగోండి టెంట్.
ఇంకా టెంట్ అయితే మొత్తం లేపేశారనమాట. మా మూడు ముగ్గురు మా మూడేళ్ళ ఎదురు టెంట్ లేపేసాము. వాళ్ళ అంకులు లేపారు. అటు వంటలు చేయడానికి ఒక టెంట్, లోన సున్నా. ఓ సరే, ఇంకా లోనంతా షేవడ్గా ఉంది, ఇంకేం కానరాదు మీకు చూపించిన. కొంచెం కొంచెం వెళ్తురే కాని వస్తుంది. ఫ్లాష్ ఆన్ చేద్దామన్నా దీంట్లో ఛార్జింగ్ లేదు. చూసేయండి, అదిగోండి. దీని అంతా సున్నం వేసి పెయింట్ వేయాల.
అరే ఇంకో బాక్స్ ఉంది రే.
ఏంది టైమా? పదిహేడు పదకొండు, ఐదు పదకొండు.
ఏంది?
ఇంకా మా అమ్మ అయితే పెళ్ళికి పెళ్ళికి ఇంకా సామాను అని చెప్పేసి మా అమ్మ మొత్తం సర్దుతూ ఉంది. పెయింట్ వేసిన తర్వాత తెల్లారైతే ఆ గూట్ల బట్టలన్నీ ఆ ఇంట్లో పెట్టేసి ఇంక శుభ్రంగా సర్దాలి. ఇంకా ఐదో బియ్యం సరుకులు అవి ఎంత అయినాయి అనేది తర్వాత చెబుతాము. ఇంకా ముందు ఈ సామాన్ అన్ని తీయాలండి. మేమేదో సర్దాం ఉంటాయి అనుకుని అందరూ తీయండి పెళ్ళికి సామాను పోతే రావు అని అంటున్నారు. మా పెళ్ళప్పుడు కూడా ఆ సామాన్లు అంతే పోయినాయండి. అందుకని చెప్పి మా అమ్మ ఇప్పుడు మొత్తం తీసి సర్దుతూ ఉంది లోనకి. మా అబ్బాయిలు అయితే బాక్సులు బయటకు తెచ్చారు, టీవీ కానీ కొన్నాయి ఐదు సంవత్సరాల క్రితం. ఇంకా వాటిలో సరుకులు ఏ అని అనేది గొప్ప తీసి చూపిస్తాము, చూసేయండి. ఇంకా హడావిడి అయితే మొదలైంది. ఇంకా టెంట్ సామాన్తోనే మొదలైందండి ముందు హడావిడి అయితే. చూసేయండి, ఇంక వీడియోలు అయితే చాలా బాగుండబోతున్నాయి. అండి ఇంక ఇప్పుడు దాకా అయితే వీడియో మొత్తం అయితే చూశారు కదా. సరేనా, ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పెళ్లి హడావిడి అయితే మొదలైంది. వన్ బై వన్ వీడియోలు అయితే వచ్చేస్తాయి, మిస్ అవ్వకుండా చూసేయండి.